అందరికీ నమస్కారం అండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ చూసేయండి. ఎగ్ ఫ్రైడ్ రైస్ అండి. చూడండి, సగం నెయ్యి సగం నూనె తీసుకున్నాను. ఒకే ఒక గ్లాస్ చేస్తున్నాను పిల్లల క్యారేజ్కి ఈరోజు. ఉల్లిపాయలు వేసుకుందాం. ముందు షాజీరా వేద్దాం దీంట్లో. షాజీరా అండి. ఒక ఉల్లిపాయ వేద్దాం. ఉల్లిపాయ వేగాలండి. కరివేపాకు కూడా వేసాను. కొంచెం వేగాలి ఉల్లిపాయ. కొంచెం అల్లం వెల్లుల్లి వేసానండి. ఇది వేగుతూనే ఉంటుంది. దీంట్లో కలిపేస్తే వేగుతూ ఉంటుంది. కొద్దిగా కదా రైసు, ఇవన్నీ వేసుకుంటూ పోతుంటే ఉల్లిపాయ వేగుతూ ఉంటుంది. కొంచెం వేగనిచ్చాకనే వేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా వేగుతుంది. ఇదంతా సైడ్ కనుక్కొని ఇక్కడ ఎగ్ వేయాలండి. ఇక్కడ వేగుతూ ఉంటుంది. ఇక్కడ ఎగ్ వేసుకుంటే మనకు త్వరగా అయిపోయింది. ఇది వేగుతూ ఉంటుంది ఈ సైడ్. ఇదండి 3 ఎగ్స్ వేసాను. కొంచెం అలా ఉడకనిచ్చి కట్ చేసుకుంటే పీసెస్ లాగా బాగుంటుంది. ఇటు వేగుతూ ఉంటుంది చూడండి. ఈ రైస్ వచ్చేసరికి పొల్లు పొల్లు చేసేసుకున్నాను. ఇదండి, ఇది కట్ చేసుకున్నాను. ఇప్పుడు అంతా కలేసుకొని ఉల్లిపాయ వేగుతూనే ఉంటుందండి. ఇది వేగుతుంది కదా, అన్నీ ఈక్వల్గా వస్తాయి. ఉల్లిపాయ వేగినాక అంటే మళ్ళీ డీప్ ఫ్రై అయినట్టు అవుతుంది. ఉల్లిపాయ హెల్త్కు మంచిది కాదు అసలు. ఉల్లి మంచిదే కానీ ఆయిల్స్లలో ఎక్కువగా డీప్ ఫ్రైలు చేస్తున్నారు. అది మన పొట్టలోకి పోయినాక డైజెషన్ అవ్వడానికి చాలా చాలా టైం పడుతుంది. ఫ్యాట్ అనేది వచ్చేస్తుంది బాడీకి. ఉల్లి అనేది, ఉల్లి వాడటం మంచిదే కానీ అతిగా వాడితే కూడా అనర్థదాయకం. ఏదైనా కూడా ఎక్కువ కూరగాయ మరి పచ్చి కూరలే తినాలని చెప్తాడు అంతేనా, కానీ మనకి పూర్తిగా ఉడికిపోయిన వండిన పదార్థం తిన్నా కూడా ఏం హెల్దీ కాదండి. ఎంతవరకు ఉడకాలనో కూరగాయ అంతవరకే ఉడకాలి. నేను రోజు కొన్ని చెప్దామనుకుంటాను, టైం సరిపోదు మనకు. షార్టే కావాలనుకొని చెప్పేసి మా అబ్బాయి రిక్వెస్ట్, అందుకని షార్ట్లో ఇవన్నీ చెప్పను కుదరదండి. ఈరోజు ఏదో చెప్తున్నాను. కొంచెం వేగనిద్దాం.
ఇదండి అర స్పూన్ సాల్ట్, అర స్పూన్ కారం, ధనియా అర స్పూను, చిటికెడు పసుపు. ఇవి అర్థం కావాలని ఇలా వేసాను. ఇవన్నీ కలిపి ఒకేసారి వేద్దాం.
ఇది వేసాను చూడండి, కలబెట్టమే. ఇవన్నీ వేసేసి కలివేసేసి కొంచెం దీంట్లో వేసేది కొత్తిమీర కొంచెం వేసుకుందాం. కొంచెం కొంచెం ఏం కాదు, ఎక్కువనే కొంచెం గుప్పుడు వేసుకోండి, ఏమైంది, కొత్తిమీర మంచిదేనండి హెల్త్కి. ఇది వేగనియాక రైస్ వేసుకుందాం. కొంచెం సాల్ట్ తక్కువ అయింది అనుకుంటండి, కొంచెం వేస్తున్నాను. కొంచెం చేత్తో తక్కువ అయితే చూసేసుకోవడమే. గ్లాసు అంటే పావు కిలో కొంచెం ఎక్కువ ఉంటుందండి రైస్.
రెడీ అయిపోయిందండి, దించేస్తున్నాను. దీంట్లో ఉప్పు కారం కొంచెం తక్కువ వేసాను, మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి. పిల్లల కోసం చేశాను ఇది. ఇడ్లీ వేయంగా కొంచెం పిండి మిగిలిందండి, ఇంత పిండి. నేనేం చేశానంటే దీంట్లో కొంచెం మైదా కానీ కార్న్ఫ్లోర్ కొంచెం ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసాను, మైదా లేదని. దీన్ని దోశ వేసానండి. కొంచెం జీలకర్ర కొద్దిగా సాల్ట్ కలిపి కొంచెం షుగర్ యాడ్ చేశాను. షుగర్ యాడ్ చేస్తే ఏంటంటే రోస్ట్ వస్తుంది, రెడ్ షేడ్ వస్తుంది. ఇద్దండి దోశ వేసాను, ఆవు నెయ్యి వేసి ఉల్లిపాయ వేసి. ఇది బాగా రోస్ట్ వస్తుంది, కాలేక చూపిస్తా. ఇదిగోండి దోశ తిప్పేస్తున్నాను. ఇక ఇటు కూడా కాలినాక తీసేసుకోవడమే. ఇద్దండి బాగా వచ్చింది. మీకు కొంచెం ఐడియాస్ వస్తాయని చూపిస్తున్నాను.
ఇద్దండి రైస్ బాగా వచ్చింది. బాయ్ అండి, thank you for watching.